సింగరేణి ఆర్జీ టు ఏరియాలో గణతంత్ర దినోత్సవ వేడుకలను అధికారులు ఘనంగా నిర్వహించారు. బుధవారం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను R G two general manager L V Suryanarayana ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వేడుకలలో భాగంగా మొదట జీఎం ఆఫీస్ నందు R G two G M L V Suryanarayana జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి అనంతరం సెక్యూరిటీ సిబ్బందిచే గౌరవ వందనాన్ని స్వీకరించారు. అలాగే సేవా భవన్లో ఆర్జీ టూ ఏరియా సేవా అధ్యక్షురాలు శ్రీమతి మాలతి సూర్యనారాయణ జెండా ఆవిష్కరణ గావించారు. అలాగే అబ్దుల్ కలాం స్టేడియం నందు నిర్వహించిన ప్రధాన కార్యక్రమంలో ఏరియాలో సెక్యూరిటీ సిబ్బంది, అదేవిధంగా స్కూల్ పిల్లలచే గౌరవ వందనాన్ని స్వీకరించి అనంతరం ఉత్తమ సూపర్వైజర్, ఉత్తమ ఉద్యోగులుగా ఎన్నికైన ఉద్యోగులను ఘనంగా సన్మానించారు. అలాగే సెక్యూరిటీ విభాగంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన సెక్యూరిటీ గార్డ్స్ ను ప్రశంసా పత్రంతో అభినందించారు. అనంతరం స్కూల్ పిల్లలచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి. ముందుగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేసిన అనంతరం సూర్యనారాయణ మాట్లాడుతూ ఎందరో మహానుభావుల కృషి ఫలితంగా స్వాతంత్ర ఫలాలను మనం అనుభవిస్తున్నామని తెలియజేశారు. మహాత్మా గాంధీ కృషితో స్వాతంత్రాన్ని సాధిస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన రాజ్యాంగ నిర్మాణంతో అన్ని వర్గాల ప్రజలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందేందుకు ఎంతగానో దోహదపడిందని అన్నారు. దేశ రాష్ట్ర పురోభివృద్ధిలో సింగరేణి సంస్థ తనదైన పాత్రను పోషిస్తుందని, నూతన లక్ష్యాలను గమ్యాలను నిర్దేశించుకుంటూ వాటి సాధనకు చేపట్టిన పలు సంస్కరణ విధానాలు, నిరంతర పర్యవేక్షణ, అదేవిధంగా ఉత్పత్తి, నాణ్యత, రవాణా మొదలగు అన్ని అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ సంవత్సరం ఆర్జీ టూ ఏరియాకు నిర్దేశించిన లక్ష్యాలను సాధించడం కోసం ప్రతి ఒక్కరూ పునరంకితం కావాలని కోరారు.
ఎందరో ఎందరో త్యాగధనులు అంటే శాంతియుతంగా పోరాటాలు చేశారు. అలాగే చాలామంది స్వాతంత్రం గురించి పోరాటాలు చేశారు చాలామంది మహానుభావులు. వారి యొక్క పోరాటాల ఫలితంగా భారతదేశానికి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు రోజున స్వాతంత్రం రావడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మన నవభారత నిర్మాణానికి ఏ విధంగా మనం ముందుకు సాగాలనే అంశాల మీద దానికి సంబంధించినటువంటి శాసనాన్ని తయారు చేయడానికి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో కమిటీ వేయడం జరిగింది. వారు ఎంతో శ్రమించి రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఆ రాజ్యాంగాన్ని మన భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తారీఖున అమల్లోకి తీసుకురావడం జరిగింది.
సో ఆ శాసనాలను సమర్థవంతంగా అమలు చేస్తూ మన భారతదేశం మంచి పురోగతి దశలో పయనిస్తుంది. మన కర్తవ్యం కూడా ఉంది భారతదేశ పౌరులుగా. మనం కూడా భారతదేశానికి మన వంతు బాధ్యతగా ఎంతో కొంత భాగస్వామ్యం కల్పించాలి. సరే, భారతదేశ పోరాటం మన స్వతంత్రం రావడంలో చాలామంది త్యాగదనులు చాలా త్యాగాలు చేశారు, పోరాటాలు చేశారు. దాని ఫలితంగా మనం ఈరోజు ఈ స్వతంత్రాన్ని అనుభవిస్తున్నాం. సో మన విషయానికి వచ్చినట్టయితే మనమైతే ఎటువంటి త్యాగాలు చేయలేదు ఆ రోజులలో, ఇప్పటికి కూడా త్యాగాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే మన వంతు బాధ్యతగా మనం భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తేవాలంటే దేశాభివృద్ధి ముందు మన కుటుంబాభివృద్ధితోటి మొదలవుతుంది. సో దాంట్లో భాగంగానే మనం కూడా మన వంతు బాధ్యతగా మంచి పౌరునిగా మనం మనం మంచిగా ఉంటూ మన కుటుంబాన్ని, మన పిల్లల్ని కూడా మంచి పౌరులుగా తీర్చిదిద్ది వారిని భారతదేశ అభివృద్ధిలో భాగస్వాములు చేయాల్సిన అవసరం ఉన్నది.
కార్యక్రమంలో ఆర్జీ టూ ఏరియా సేవా అధ్యక్షురాలు Shrimati Malathi Suryanarayana, A I T C branch secretary G Guru Ravinder, అధికారులు మధుసూదన్, శ్రీనివాస్ రెడ్డి, అబ్దుల్ సలీం, నరసింహారావు, రవీందర్, ఎర్రన్న, ధనుంజయ్, రాజేంద్ర ప్రసాద్, మురళీకృష్ణ, మాధవరావు, బుక్యా దేశాయ్, షరీఫ్ మహమ్మద్, వెంకట రామచంద్రం, సునీత తదితరులు పాల్గొన్నారు.
विश्व प्रेम की ओढ़ चदरिया, विश्व प्रेम की ओढ़ चदरिया।